మోందా తుఫాను Chandrababu నాయుడు గారికి రైతు నుంచి ఒక సవాల్ విసిరిందా? వాస్తవానికి ఇక్కడ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటికే పరిహారం చెల్లించే విషయంలో ఆలస్యం అవుతుంది అనే ఆవేదన, ఆందోళన అయితే రైతుల నుంచి కనిపిస్తోంది. ఇదే నేపథ్యంలో కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం ఎదురు చూస్తున్నారా? ఒక అంచనా అయితే వేశారు, 5,000 కోట్లకు పైగా నష్టం జరిగింది అనేది. అయితే ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన నిధులు ఏదైతే ఉంటుందో, విపత్తులు ఇలాంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు అందులో కేంద్రంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా వాటా ఉంటుంది, ఆ నిధులు ఈ నిధులు కలిపి ఇవ్వాలి అనేది. కాకపోతే ఇప్పుడు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల మీద ఆధారపడ్డారా అనేది ఒకటి. అదే నేపథ్యంలో రైతులు డిమాండ్ చేస్తున్నారు ఎకరానికి మినిమం 25,000 రూపాయలు ఇవ్వాలి అనేది. ఆ డిమాండ్ సంబంధించి ఎంతవరకు సక్సెస్ అవుతారు? ఎందుకంటే పంట చేతికి అందొచ్చే సమయం ఇది, ఒక 10 రోజుల్లో పంట చేతికి అందేస్తుంది. ఇలాంటి సందర్భంలో దాదాపు ఎకరానికి వాళ్ళు ఒక 30,000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టారు అనేది రైతుల ఆవేదన. ఇప్పుడు అది పంట కుళ్ళిపోద్ది, పాడైపోద్ది, మొత్తం పడిపోయింది. ఆ నీళ్లు కూడా వాగులు వంకల నుంచి పొంగు వచ్చిన నీళ్లు, ఆ నీళ్ళన్నీ కూడా అక్కడ ఉండిపోతాయి. దాంతో ఆ పంట ఎందుకు పనికిరాదు, రైతు అయితే తీవ్రంగా నష్టపోతాడు. అంతే తప్ప 1000 2000 ఇచ్చి చేతులు దులుపుకుంటే మాత్రం వాళ్ళకి ఎలాంటి ఉపయోగం ఉండదు. మరి సవాళ్ళు ఎలా ఎదుర్కొంటారు బాబు అనేది చూడాలి.